అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచంలో అత్యున్నత శాంతియుతంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే క్రిస్మస్ పండుగ. ఆ యేసు నామంతో ఈరోజు ప్రపంచం అంతా మారిమోగిపోతుంది. శాంతిదూత అయిన యేసుక్రీస్తు భూమండలం మీద వచ్చి అందరినీ వారి పాపాలను కూడా భరిస్తూ శిలువను పైన వేసుకొని ఆయన మన పాపాలను మోసి మనకెన్నో సూచనలు, జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ప్రేమించాలి, ఎవరిని ప్రేమగా ఆదరించాలి, కష్టాల్లో ఉన్నప్పుడు ఏ విధంగా సహాయపడాలి, ఎన్నో సూక్తులు చెప్పిన గొప్ప మహానుభావుడు యేసుక్రీస్తు. కొన్ని పండుగలు కొన్ని దేశాలకే పరిమితమైతే క్రిస్మస్ మాత్రం ప్రపంచం మొత్తం చేసుకునే పండుగ. ఎంత కటిక బీదాలు ఉన్నా కూడా ఆ కాపరి అందరినీ కాపాడుతూ ఈరోజు వారికి కడుపు నిండా భోజనం చేసే విధంగా, వారిని సంతోషంతో సుఖశాంతులతో ఉండే విధంగా ఆ యొక్క యేసుక్రీస్తు ఆశీర్వదిస్తాడు. అలాగే మీ అందరి ఆశీర్వాదాలతో నేను గెలవడం, ఆ రోజు కూడా మొదటిసారిగా గెలిచినాక అప్పుడు కూడా వచ్చాను, ఈ రోజు కూడా వచ్చాను. అలాగే నిన్న సోదరులు మన సంఘ కాపరైన పాస్టర్ గారు కూడా, ప్రభుదాస్ గారు కూడా నిన్న నన్ను ఆహ్వానించడం జరిగింది. కానీ నిన్న అక్కడ మన క్యాంప్లో మా ఇంటి వద్ద అందరికీ ఎంతమంది పాస్టర్స్ ఉన్నారో పాస్టర్ అందరికీ కూడా నేను నా సొంత నిధులతోని వారికి బట్టలు ఇవ్వడం, క్రిస్మస్ ముందుగానే మా ఇంటి వద్ద జరుపుకోవడం నాకు గొప్ప అనుభూతిని కల్పించింది. అలాగే తప్పనిసరిగా పాస్టర్స్ అడిగారు, చర్చిల కాడ మాకు చాలామందికి ఇల్లు లేవు అని కోరితే కోరారు. తప్పనిసరిగా అది నా కమిటీ ద్వారా, మా యొక్క ఇందిరమ్మ కమిటీల ద్వారా ఆ యొక్క ఆ పాస్టర్లకు అందరి సలహాలు సూచనలు తీసుకొని తప్పనిసరిగా ఎవరైతే పాస్టర్స్కి ఇల్లు లేవో ఆ చర్చిల దగ్గరనే కట్టించే విధంగా చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈరోజు చాలా భక్తి శ్రద్ధలతో చేసుకునే ఈ పండుగ మీ అందరినీ సుఖ సంతోషాలతో ఆ యేసుక్రీస్తు ఇంకా నాకు శక్తి ప్రసాదించాలని, మీరు కూడా నన్ను ఆశీర్వదించాలని, ఆ యేసుక్రీస్తు మన అందరినీ కూడా చల్లగా చూడాలని, ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీ అండదండలతో వచ్చింది కాబట్టి, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ఇంకా కష్టపడి పనిచేయాలని, ఆ శక్తి యేసుక్రీస్తు ప్రసాదించాలని నేను మనసారా కోరుకుంటూ, ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు అందరి కుటుంబ అందరి సభ్యులకు అందరికీ కూడా, నా కుటుంబంగా భావించే నా సభ్యులకు అందరికీ మరొకసారి ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా మీరందరూ నాకు ఎక్కువ శక్తి ప్రసాదించాలని ఆ దేవుణ్ణి ప్రార్థించమని, తోడుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.